అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. dasara వచ్చిందంటే చాలు ఈ శరన్నవరాత్రుల్లో చాలామంది వాళ్ళ ఇళ్లల్లో బొమ్మల కొలువుని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే చెన్నైలో ఉన్నటువంటి ప్రముఖ డబ్బింగ్ కళాకారులు, నటులు అయినటువంటి నారాయణ బాబు మల్లారెడ్డి దంపతులు కూడా చక్కగా బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో, ఓపికతో ప్రతి ఏడాది వాళ్ళు బొమ్మల కొలువును ఏర్పాటు చేయడమే కాకుండా మన sahitya tv ప్రేక్షకుల కోసం వాళ్ళు ప్రతి ఏడాది వీడియోని పంపిస్తూ ఉంటారు. ఆ వీడియోని మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నానండి. మరి మీరందరూ ఆ dasara శరన్నవరాత్రుల సందర్భంగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ బొమ్మల కొలువును కళ్ళప్పగించి చూడండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. పదండి మరి చూద్దాం.
నమస్కారం అండి. నేను నారాయణ బాబు, చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం లాగే నవరాత్రుల bommala koluvu మా ఇంట్లో పెట్టాం. 20 సంవత్సరాల పైగా ఇలాగ పెడుతూనే ఉన్నాం. ఇక్కడ పైన సుబ్రహ్మణ్య స్వామి వారు, రాజరాజేశ్వరి దేవి, ప్రదోషం పరమశివుల వారి ఫ్యామిలీ, అది దశావతారాలు, తర్వాత అరుణాచలం, తిరువణ్ణామలై అంటారు చెన్నైలో. ఇక్కడ రామలక్ష్మణ సీతా సమేత ఆంజనేయ స్వామి వారు, రంగనాథ స్వామి, తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు, అలమేలు మంగమ్మ. ఇక్కడ సురుటుపల్లిలో పల్లికొండేశ్వర స్వామి అంటారు. చెన్నైకి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గుడి. ఈ గుడిలో మనం ఏది కోరుకున్నా జరుగుతుంది అని అందరూ అంటూ ఉంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ రాముల వారు, ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవి, ఇక్కడ విష్ణు అవతారాలు అన్నీ పెట్టాము. ఇక్కడ అష్టలక్ష్ముల సెట్, దక్షిణామూర్తి, కంచి కామాక్షి, వారాహదేవి తల్లి, అయ్యప్ప స్వామివారు, నటరాజస్వామి వారు, కనకధార సెట్, లక్ష్మీ కుబేర సెట్ అండి, విఘ్నేశ్వర స్వామివారు, దుర్గమ్మ. ఇది కలకత్తా కనకదుర్గమ్మ, చాలా ఫేమస్ అండి, రేర్ కలెక్షన్ అన్నమాట. ఇది మా ఇంట్లో అమ్మవారిని కలశం పెడతాం అన్నమాట ప్రతి సంవత్సరం. ఇక్కడ ప్రతిష్ఠ చేయించాం.
తర్వాత ఇక్కడ సరస్వతీదేవి. ఇది కైలాసం సెట్ అండి. మంచు కొండలు మధ్యలో పరమశివుల వారు. ఇదేమో కార్తీక పెంగళ అంటారు. సుబ్రహ్మణ్య స్వామి, ఆరుపడై వీడు అంటారనమాట. పాలకడలిలో రంగనాథ స్వామి. ఇక్కడ ఇది క్రికెట్ సెట్ అండి. ఇక్కడ మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, వివేకానంద, బుద్ధులు, సాయిబాబా. ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి. ఇవి యాక్చువల్లీ గోధుమలు వేసి ఈ కప్స్లో వేసిందనమాట, న్యాచురల్. ఇది శ్రీకృష్ణ లీల అండి. శ్రీకృష్ణ అవతారంలో అన్నీ ఉంటాయన్నమాట ఇందులో. ఇక్కడ పళని మురుగన్ అనమాట, కావిడి, మలేషియన్ సుబ్రహ్మణ్య స్వామి. ఇది అమ్మవారి జాతర అనమాట. ఇక్కడ రావణ దర్బార్, ఆంజనేయ స్వామి వారు దూతగా వచ్చినప్పుడు ఆ సన్నివేశం. ఇది పల్లెటూరు, సెట్టమ్మ చెట్టియార్. ఇది తిరుమలలో పెళ్ళి, వధువరులు ఇక్కడ అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇది బ్యాండ్ మేళం. ఇక్కడ కామధేను అండి.
ఇంటికి ప్రతిరోజు తాంబూలం పుచ్చుకోవడానికి అతిథులందరూ వస్తున్నారు. సకల దేవతలు ఇంట్లో కొలువై ఉన్నందువల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. నవరాత్రి కొలువులో ఉన్న ఈ దేవతలందరూ అందరినీ ఆశీర్వదించాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
చూశారు కదండి బొమ్మల కొలువుని ఎంత అద్భుతంగా ఉందో కదూ. నిజంగా నారాయణ బాబు మల్లారెడ్డి దంపతులని ప్రత్యేకంగా ఈ విషయంలో అభినందించాల్సిందేనండి. ఎంతో ఓపిక, భక్తి, శ్రద్ధలు ఉంటే గాని ఇలా బొమ్మల కొలువుని ఏర్పాటు చేయడం సాధ్యపడదు. నవరాత్రులు ఇంత బాగా ఇలా అలంకరించి చేయడం అనేది వాళ్లకు ఎంతో ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తుంది. ప్రతి ఏడాది వాళ్ళు ఇలాగే చెన్నైలో వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ వీడియోని మన కోసం పంపించినందుకు మరొక్కసారి వాళ్లకు thanks చెప్దాము. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన సాహిత్య టీవీని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడొచ్చన్నమాట. మీ అందరికీ ముందస్తుగా vijayadasami పర్వదిన శుభాకాంక్షలు. శుభం భూయాత్. Please watch, like, share and subscribe Sahitya TV.